Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ మీకు తమ్నైల్ చూసుంటే అర్థమైపోయి ఉంటుంది కదండి. ఇవాళ బి మనము వీడియో వచ్చేసి బియ్యం అనేది ఒక్కొక్కసారి రెండు నెలలకి, మూడు నెలలకి, ఆరు నెలల పాటు, సంవత్సరం పాటు, రెండు సంవత్సరాల పాటు మనమైతే బియ్యం స్టోర్ చేసుకోవడానికి కొనుక్కుంటూ ఉంటాం కదండి. అలా స్టోర్ చేసేటప్పుడు మనము బియ్యంలో అనేది పురుగు పట్టడము, ముక్కు వాసన రావటం జరుగుతుంది కదా. కొంతమంది అయితే పొలాలు ఉన్న వాళ్ళు బియ్యం అనేది ఇంకా ఎక్కువ నెలలే, ఎక్కువ సంవత్సరాలే స్టోర్ చేస్తూ ఉంటారండి. అలా స్టోర్ చేసేటప్పుడు బియ్యంలో పురుగు పట్టడం, ముక్కు వాసన రావడం జరుగుతుంది. అలా రాకుండా ఉండాలంటే మన కిచెన్లో ఉన్నటువంటి వాటితోనే ఐదు రకాలుగా మనము బియ్యాన్ని అనేది ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఫస్ట్ టిప్ వచ్చేసి మనము బియ్యం అయితే నేను ఈ విధంగా ఒక కప్పులోకి అయితే తీసుకొని చూపిస్తున్నాను. బియ్యం మొత్తంలో చూపించాలంటే చూపించలేం కదండి అన్నీ, అందుకనేసి ఈ విధంగా నేను ఒక కప్పులో చిన్న కప్పులో బియ్యం అనేది తీసేసుకొని ఏ విధంగా మనము స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చూపిస్తున్నాను. మనము ఏ కర్రీస్లోకి అయితే మనము ఏ కర్రీలోకైనా తాలింపు వేసుకోవడానికి అయితే ఎండుమిర్చిని అయితే వాడుతూనే ఉంటాం కదండి. ఆ విధంగా ఎండుమిర్చిని అయితే మనము చూడండి ఈ రైస్లో మనం ఈ విధంగా పెట్టేసుకొని మనము బియ్యం అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల పురుగు పట్టకుండా, అదే విధంగా ముక్కు వాసన కూడా రాకుండా బియ్యం అయితే మనకి ఈ విధంగా మన కిచెన్లో దొరికే వాటితోనే మనము ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే కంపల్సరీగా మీకు నచ్చితే ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. సెకండ్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేను మరో కప్పులోకి అయితే అదే విధంగా రైస్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లో కూడా నేను ఇక్కడ మనము ఏ రకంగా అయితే మనం బియ్యాన్ని అయితే నిల్వ చేసుకోవచ్చు పురుగు పట్టకుండా అనేసి చూడండి. మనము ప్రతిరోజు కాకపోయినా వారానికి ఒకసారైనా సరే మన ఇంట్లో నాన్ వెజ్ అనేది వండుతూనే ఉంటాం కదండి. ఆ నాన్ వెజ్లోకి అయితే మనము మసాలాకి వేస్తూనే ఉంటాం కదండి. బిర్యానీ ఆకు అలాంటి లవంగాలు ఇవన్నీ వేస్తూనే ఉంటాం కదండి. అలాంటి బిర్యానీ ఆకు అనేది తీసేసుకొని ఈ విధంగా బియ్యంలో బిర్యానీ ఆకు వేసేసుకొని మనము ఈ విధంగా కూడా స్టోర్ చేసుకోవటం వల్ల బియ్యంలో అనేది పురుగు పట్టకుండా, ముక్కు వాసన రాకుండా ఉండడానికి ఈ బిర్యానీ ఆకు కూడా మనకి చాలా యూస్ఫుల్గా అయితే పనిచేస్తుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ థర్డ్ టిప్ వచ్చేసి మనకి బియ్యం అదో కప్పుతో నేను మరొక కప్పుతో అయితే బియ్యాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి, నేను అదే కప్పులో కాకుండా మరో కప్పులోకి అయితే ఈ విధంగా బియ్యం తీసుకొని మనము ఈ బియ్యాన్ని కూడా మనం ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి చెప్తున్నాను. ఇప్పుడు మనము బిర్యానీయే కాదండి, తాలింపుల్లోకి కానీ దేంట్లోకైనా సరే మనం ఈ విధంగా వెల్లుల్లిపాయలు అనేది వాడుతూనే ఉంటాం కదండి. ఈ విధంగా వెల్లుల్లిపాయల్ని మనము బియ్యంలో ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. లేకపోతే ఈ విధంగా పాయలు పాయలుగా అయినా సరే తీసేసుకొని మనము బియ్యంలో అక్కడక్కడ ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల బియ్యం అనేది పురుగు పట్టకుండా, అదేవిధంగా ముక్కు వాసన రాకుండా ఉండడానికి వెల్లుల్లిపాయలు కూడా మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తాయి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా అయితే మూడు రకాలుగా అయితే నేను ఏ విధంగా మనము బియ్యం అనేది స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్పాను కదండి. ఇక్కడ నాలుగో టిప్ వచ్చేసి చూడండి, మరొక కప్పులో అయితే అదే విధంగా నేను బియ్యం అయితే తీసుకుంటున్నాను. చూడండి, నాలుగో కప్పు వచ్చేసి ఇక్కడ నేను అదే కప్పులో బియ్యం అనేది తీసుకున్నాను. తీసుకుని మనము ఏ కర్రీ ఎలా వండుకున్నా సరే మనము టేస్ట్ తగ్గట్టుగా అయితే మనమైతే సాల్ట్ అనేది వాడుతుంటాం కదండి. ఆ రా సాల్ట్ చూడండి, ఈ విధంగా కొంచెం రా సాల్ట్ అనేది తీసేసుకొని నేను ఈ విధంగా మనము బియ్యంలో వేసేసుకొని బియ్యం మొత్తం కూడా మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బియ్యం మొత్తంలో మనము ఈ విధంగా రాళ్ళ సా రాళ్ళ ఉప్పును అనేది మనము ఈ విధంగా ముక్ మనము మిక్స్ చేసుకోవటం వల్ల బియ్యం అనేది మనకి ముక్కు వాసన రాకుండా ఉంటాయి. అదేవిధంగా పురుగు పట్టకుండా కూడా మనకి ఈ విధంగా ఉండడానికి మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి రా సాల్ట్ వచ్చేసి. చూడండి, మనకి రా సాల్ట్ కూడా చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. ఈ విధంగా అయితే మీకు కంపల్ కంపల్సరీగా అయితే మీకు వర్కౌట్ అవుతుంది ఇది టిప్ వచ్చేసి. ఇక్కడ చూడండి, ఇంకా ఐదో టిప్ వచ్చేసి నేను అదే మరొక కప్పులో అయితే అదే విధంగా మరికొన్ని రైస్ అనేది ఈ విధంగా తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము ఏ విధంగా మనము అయితే బియ్యాన్ని మళ్ళీ ఒకసారి స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ మనము ప్రతిరోజు పూజ చేసేటప్పుడు కర్పూరం అనేది వాడుతూ ఉంటాం కదండి. ఆ విధంగా నేనైతే ఇక్కడ నాలుగు కర్పూరం అనేది ఈ విధంగా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను చూడండి ఈ విధంగా నాలుగు కర్పూరాలు తీసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ ఈ విధంగా ఒకటి తీసేసుకొని ఆ పేపర్లోకి మనము ఈ విధంగా కర్పూరం అనేది వేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మనము ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఒక దారం కానీ లేకపోతే వీలుగా ఉంటే మనకి ముడైనా సరే వేసేసుకొని ఈ విధంగా నాలుగైదు ప్యాకెట్స్ అనేది తయారు చేసుకొని మనమైతే ఈ విధంగా బియ్యంలో అక్కడక్కడ పెట్టేసుకోవటం వల్ల బియ్యం అనేది పురుగు పట్టకుండా ముక్కు వాసన రాకుండా ఉండడానికి ఈ టిప్ కూడా మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి. చూడండి, ఈ విధంగా మనము ఐదు రకాలుగా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే బియ్యాన్ని మనము ఎక్కువ ఎక్కువగా సంవత్సరం పాటైనా సరే రెండు సంవత్సరాల పాటైనా సరే బియ్యాన్ని అయితే మనకి పురుగు పట్టకుండా ముక్కు వాసన రాకుండా ఈ విధంగా అయితే మనము బియ్యాన్ని అయితే స్టోర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరైతే ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు ఫ్రెండ్స్. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మనము ప్రతిరోజు అయితే కర్రీస్లోకి చింతపండు అనేది వాడుతూనే ఉంటాం కదండి. చింతపండును కూడా మనము రెండు రకాలుగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు ఇక్కడ నేనైతే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ చూడండి, నేను రెండు కప్స్లో అయితే నేను ఈ విధంగా చింతపండును అయితే తీసుకున్నానండి. ఎందుకంటే నేను రెండు రకాలుగా చింతపండు అనేది ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి అనేసి చెప్తున్నాను కదండి. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే రెండు కప్పుల్లో చింతపండునైతే ఈ విధంగా సపరేట్ సపరేట్గా తీసుకొని మీకు ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ టిప్ వచ్చేసి మనకి ఇంట్లో అయితే మనము మసాలా కర్రీలోకి అయితే మసాలా వేసేయడానికి మనము ఈ విధంగా లవంగాలు అనేది వాడుతూ ఉంటాం కదండి. ఈ విధంగా లవంగాలను కొద్దిగా తీసేసుకొని ఈ విధంగా చింతపండులో కూడా వేసేసుకొని మనమైతే స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా స్టోర్ చేసుకోవడం వల్ల చింతపండు అనేది నలుపు రాకుండా కూడా ఉంటుంది. అదేవిధంగా మరొక టిప్ అయితే చూడండి, ఇక్కడ నేను ఈ చింతపండులోనే రా సాల్ట్ అనేది వేసుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసుకోవటం వల్ల చింతపండు అయితే మనకి నల్ల నలుపు రాకుండా ఉంటుంది. ఈ విధంగా మనము ఎన్ని రోజులైనా సరే చింతపండు అయితే మనము ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రెండు రకాలుగా మనమైతే చింతపండును స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మనము ఇంకా చింతపండు ఎక్కువగా ఉంది, ఒకసారి ఒక ఐదు కేజీలు ఒక ఆరు కేజీలు మనము తీసుకొని స్టోర్ చేసుకోవడానికైతే ఇంకొక టిప్ చెప్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాటిల్ మనం బాటిల్ అనే బాటిల్ అనేది తీసుకుంటాము. లేకపోతే కొంతమంది జాడీలు ఉంటాయి కదండి, ఆ జాడీలో అయినా సరే చింతపండును అయితే ఈ విధంగా ఎయిర్ కేర్ కంటైనర్లలో మనము చింతపండు అయితే స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనము ముందు చింతపండు పెట్టే దాంట్లో ముందు అడుగు భాగంలో ఒక న్యూస్ పేపర్ కానీ లేకపోతే ఒక టిష్యూ పేపర్ కానీ తీసేసుకొని ఈ విధంగా రా సాల్ట్ అనేది మనము ముందుగా అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనము రా సాల్ట్ వేసిన తర్వాత పైన చూడండి, ఇక్కడ చింతపండు అనేది మనకి ఎంత క్వాంటిటీ చింతపండు ఉందో అంత క్వాంటిటీ తగ్గట్టుగా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా రా సాల్ట్ అనేది వేసుకుంటూ ఈ విధంగా చింతపండు అయితే మనము స్టోర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ చింతపండు మనం మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా రా సాల్ట్ అనేది వేసుకుంటూ చింతపండు అయితే ఈ విధంగా స్టోర్ చేసుకోండి. పైన ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ పెట్టేసుకొని ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ అనేది తీసేసుకొని కాటన్ క్లాత్ పైన పెట్టేసుకొని మనము మూత పెట్టేసుకొని అయితే ఎన్ని రోజులైనా ఒక సంవత్సరం పాటైనా ఆరు నెలల పాటైనా మనము ఈ విధంగా చింతపండుని అయితే స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ అయితే చూడండి, నేను ఇక్కడ వైట్ కలర్ కచీప్ అనేది తీసేసుకొని చూపిస్తున్నాను. అది కాటన్ క్లాతే. ఈ విధంగా కాటన్ క్లాత్ ఒకటి ఈ విధంగా వేసేసుకొని ఈ విధంగా మనము గాలి పోకుండా ఉండ ఉండాలి కాబట్టి ఈ విధంగా గాలి పోకుండా మనము ఇక్కడ కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని ఈ విధంగా పెట్టేసుకొని మనము మూత పెట్టేసుకొని ఈ విధంగా చింతపండు అయితే మనము స్టోర్ చేసుకోవటం వల్ల చింతపండు అయితే ఎన్ని రోజులైనా సరే మనకి నలుపు తిరగకుండా చింతపండు అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మరొక టిప్ చూడండి, మన కిచెన్లో అయితే మనము ప్రతిరోజు పసుపు అనేది లేనిది మనం కర్రీస్లోకి ఎక్కడ కూడా మనం ఏది కూడా చేయం కదండి. ఈ విధంగా మనము ఒక్కొక్కసారి పసుపును అనేది మనం ఎక్కువగా ఆడిచి పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా పెట్టినప్పుడు కలర్ పసుపు కలర్ అనేది పోతుంది, అదేవిధంగా దాని స్మెల్ అనేది కూడా పోతూ ఉంటుంది కదండి. అలా పోకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ చెప్తాను చూడండి. ఈ విధంగా మన ఇంట్లో అయితే మన కిచెన్లో ఎప్పుడు మన ఇంట్లో మిరియాలు అనేది ఉంటాయి కదండి. ఆ విధంగా మిరియాలు అనేది తీసేసుకొని ఇలా పసుపులో వేసేసుకొని మొత్తం కూడా మిక్స్ చేసుకొని మనము పసుపునైతే ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా పసుపునైతే మనము స్టోర్ చేసుకోవటం వల్ల పసుపు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా మనకి పసుపు కూడా ఎన్ని రోజులైనా సరే ఈ ఇదే ఇదే విధంగా ఉంటుంది. మనకి పసుపు కూడా చాలా కలర్ఫుల్గా అదే విధంగా కనబడుతుందని తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి ఈ విధంగా. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ పసుపు అనేది మనం ప్యాకెట్స్ తెచ్చుకోకుండా ఈ విధంగా పసుపు కొమ్ములు తెచ్చుకొని పసుపు అయితే ఆడించుకుంటూ ఉంటాం కదండి. అలా ఆడించుకునే వారికి ఈ టిప్ అయితే చాలా Useful గా పనిచేస్తుంది. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. పసుపుతో పాటు మనము ఎక్కువగా కారం కూడా వాడుతూ ఉంటాము. ఆ కారం కూడా మనము ఆరు నెలలకి సంవత్సరం పాటు నిలవ ఉండేలాగైతే పట్టించుకుంటూ ఉంటాం కదండి. ఈ విధంగా అన్ని మసాలాలు వేసి కారం అయితే పట్టించుకుంటూ ఉంటాం. ఈ విధంగా పట్టించినప్పుడు కారం అనేది ఎక్కువ రోజులు అయిపోతే ఒక్కొక్కసారి చేదు రావటం, అదేవిధంగా కలర్ కూడా చేంజ్ అయిపోతుందని ఎల్లో కలర్లోకి వచ్చేస్తుంది కారం మొత్తం కూడా. ఈ విధంగా రాకుండా ఉండాలంటే ఈ ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి, తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే మనకి కంపల్సరీగా Useful అవుతుంది ఈ టిప్ అయితే. ఇక్కడ చూడండి, మనము ఈ విధంగా కారం అనేది ఎక్కువ ఎక్కువగా ఆడించుకున్నప్పుడు మనము అది ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి అనేసి ఆలోచిస్తూ ఉంటారు కదండి. అలా ఆలోచించే వారికైతే ఈ టిప్పు తెలిసిన వాళ్ళకైతే ఏం అవసరం లేదండి. తెలియని వారి కోసం అయితే ఈ టిప్ చెప్తున్నాను. ఇక్కడ ఈ విధంగా మన కిచెన్లో అయితే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి. ఆ విధంగా వెల్లుల్లిపాయలు అనేది తీసేసుకొని మనం ఈ విధంగా కారంలో అక్కడక్కడైతే ఈ విధంగా వేసేసుకొని కారం మొత్తం కూడా మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మనము కారాన్ని అయితే స్టోర్ చేసుకోవటం వల్ల కారం అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అదేవిధంగా కారం మనకి చేదు కూడా కాకుండా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. వీడియో అయితే నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.